N B U survey యాప్లోకి ఎంటర్ అయిన తర్వాత మనం ఇక్కడ విఓఏ పరిధిలో ఉన్న ఎస్హెచ్జిలన్నీ కూడా ఇందులో అందుబాటులో ఉంటాయి. ఎస్హెచ్జి సెలెక్ట్ చేసుకోవాలి. ఎస్హెచ్జి సెలెక్ట్ చేసుకున్న తర్వాత అందులో మెంబర్స్ అందరూ కూడా ఇందులో అందుబాటులోకి వస్తారు. ఈ మెంబర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ సర్వే అన్నది ప్రతి మెంబర్కి సంబంధించి చేయాల్సి ఉంటుంది. సో ప్రతి మెంబర్కి సంబంధించినటువంటి విద్యార్హతలు, వాళ్ళు చేసేటువంటి వృత్తి, వాళ్ళ కుటుంబంలో ఆ గ్రామంలో నివసిస్తూ వారితో పాటు ఉంటున్నటువంటి పిల్లల వివరాలు కూడా ఇందులో నమోదు చేసుకోవాలి. సో ముందుగా మెంబర్ ప్రొఫైల్లోకి వెళ్ళి మనం మెంబర్ యొక్క క్వాలిఫికేషన్స్, విద్యార్హతలు ఏమున్నాయనేది చూడాలి. ఇక్కడ మీకు below tenth class, tenth class, intermediate, graduation, post graduation, technical, uneducated అని ఇచ్చారు. సో ఇందులో టెక్నికల్ అంటే ఐటీఐ కానీ ఇతర డిప్లొమా కోర్సెస్ చేసిన వాళ్ళు, అలాగే పాలిటెక్నిక్ కోర్సెస్ చేసిన వాళ్ళు ఇట్లా వస్తారు మీకు. సో ఇది ఇందులో మనము అర్థం చేసుకోవాలి. ఇది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మెంబర్ ఇప్పుడు ఏం ఆక్యుపేషన్ అంటే మెంబర్ యొక్క వృత్తి, వారు ఎంప్లాయిడా అంటే ఉద్యోగం ఏదైనా చేస్తున్నారా, సెల్ఫ్ ఎంప్లాయిడ్ స్వయం ఉపాధి, లేకపోతే అన్ఎంప్లాయిడ్ నిరుద్యోగ. సో ఇందులో మూడు కేటగిరీస్ ఉన్నాయి. ఈ మూడిట్లో ఏదనేటువంటిది మీరు సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు ఎంప్లాయిడ్ అని సెలెక్ట్ చేసుకున్నట్లయితే కనుక ఈ ఎంప్లాయిడ్లో గవర్నమెంట్ ఎంప్లాయా, ప్రైవేట్ ఎంప్లాయా, సో ఇది సెలెక్ట్ చేసుకోవాలి మనం. గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే గవర్నమెంట్ ఎంప్లాయీ, ప్రైవేట్ ఎంప్లాయ్ అయితే ప్రైవేట్ ఎంప్లాయీ. సాధారణంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ మన స్వయం సహాయక సంఘాల్లో ఉండరు. సో ఇది ఫస్ట్ కేటగిరీ. అట్లాగే ఇప్పుడు మనము రెండో కేటగిరీలో సెల్ఫ్ ఎంప్లాయిడ్. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే మనం is the member self employment at home, is the member doing self employment at home, ఇంటి దగ్గర ఆవిడ స్వయం ఉపాధి కార్యక్రమం ఏమన్నా చేస్తుందా, ఒకవేళ చేస్తున్నట్లయితే కనుక ఆ వివరాలన్నీ కూడా ఇందులో క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మనకి ఏ రకంగా ఉన్నది ఆ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేటువంటిది మూడు రకాల కింద ఇచ్చారు. మళ్ళీ ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ are processing sector అంటే ఉత్పత్తి రంగం, ఏదైనా ఉత్పత్తి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారా అనేటువంటిది. అలాగే ట్రేడింగ్ సెక్టర్, బిజినెస్కి సంబంధించినటువంటి యాక్టివిటీ ఉందా. అలాగే సర్వీస్ సెక్టర్ అంటే ఏదైనా సేవా రంగం. ఈ మూడు రకాలు మనకి ఆవిడ చేస్తున్నటువంటి లైవ్లీహుడ్కి సంబంధించి. సపోజ్ ఇప్పుడు మనం మ్యానుఫ్యాక్చరింగ్ అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే కనుక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఉన్నారు అంటే కనుక మళ్ళీ ఇక్కడ మనకి ఆ మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఏమి యాక్టివిటీ, అలాగే సబ్ యాక్టివిటీ, నెలకి ఎంత ఆదాయం వస్తుంది. మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఉన్నారని మనం చెప్పినప్పుడు ఇందులో ఏం యాక్టివిటీ చేస్తున్నారు, ఇందులో ఫుడ్ ప్రోడక్ట్స్కి సంబంధించినటువంటి యాక్టివిటీలో ఉన్నారా, లేకపోతే క్లాత్ రిలేటెడ్ అంటే బట్టల వ్యాపారానికి సంబంధించినటువంటి ఏదైనా ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నారా, అలాగే హస్తకళలకు సంబంధించినటువంటి ఉత్పత్తులు ఏమైనా తయారు చేస్తున్నారా, అట్లాగే హైజీనిక్ ప్రోడక్ట్స్ మేకింగ్ ప్రోడక్ట్ అంటే హైజీనిక్ అంటే మనకి ఈ పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఏమైనా తయారు చేస్తున్నారా, ఫినాయిల్ ఇటువంటివి అన్నమాట. మనకి ఏదైనా సబ్బులు తయారు చేయటం కానీ ఇట్లాంటి యాక్టివిటీ ఏదైనా ఉంటే అవి చేస్తున్నారా. ఇది మ్యానుఫ్యాక్చరింగ్, ఏదైనా ఒక కొత్త వస్తువుని ఉత్పత్తి చేస్తున్నట్లయితే కనుక ఈ రంగాల్లో చేస్తున్నారా అనేటువంటిది మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ సబ్ యాక్టివిటీలో కూడా మనకి ఇందులో సపోజ్ ఇక్కడ మనం ఫుడ్ మేకింగ్ అని సెలెక్ట్ చేసుకున్నాం. ఈ ఫుడ్ మేకింగ్ అనేది చేసుకున్నట్లయితే కనుక అందులో ఏమన్నా పచ్చళ్ళ వ్యాపారమా, చిన్న హోటలా, టీ షాపా అనేటువంటిది. సపోజ్ స్మాల్ హోటల్ చేస్తున్నారనుకో, ఇక్కడ మంత్లీ ఇన్కమ్ ఎంత ఉన్నది, మంత్లీ ఇన్కమ్ ఒక ఇరవై వేలు ఉన్నది. ఈ విధంగా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది డేటాని. సో అదేవిధంగా ఇప్పుడు మనం మ్యానుఫ్యాక్చరింగ్ గురించి చూసాం, లైవ్లీహుడ్. అలా కాకుండా సపోజ్ ఇప్పుడు trading sector, trading sector select చేసుకున్నట్లయితే ఈ ట్రేడింగ్లో మళ్ళీ యాక్టివిటీ ఏముంది, యాక్టివిటీలో అంటే బిజినెస్ అనమాట. ట్రేడింగ్ అంటే నథింగ్ బట్ బిజినెస్. ఈ బిజినెస్లో ఏం యాక్టివిటీ, ఏ టైప్ ఆఫ్ బిజినెస్ చేస్తున్నారు, కిరాణా షాపా, హోటలా, క్లాత్ బిజినెస్సా, ఫ్యాన్సీ షాపా, వెజిటబుల్స్ are flower business, పళ్ళ పళ్ళు కానీ పూల వ్యాపారం కానీ కూరగాయల వ్యాపారం కానీ, అలాగే fish business, home decorated items, other ఇతర ఏదన్నా బిజినెస్లు ఏదన్నా ఉంటే కనుక ఇందులో ఏం చేస్తున్నారు అనేటువంటిది. ఉదాహరణకు మనం ఇక్కడ టీ షాప్ అని సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇందులో నెలసరి ఇన్కమ్ ఎంత వస్తుంది, మనకి ఈ ఇన్కమ్ ఎంత వస్తుంది అనేది మనం వాళ్ళని కనుక్కుని ఇందులో మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇది రెండవ కేటగిరీ. తర్వాత మూడో కేటగిరీకి వచ్చేటప్పటికి మనకి మళ్ళీ ఇక్కడ సర్వీస్ సెక్టార్. ఈ సర్వీస్ సెక్టార్లో కూడా మళ్ళీ ఏం యాక్టివిటీ ఉంది, ఈ సర్వీస్ సెక్టార్లో సబ్ యాక్టివిటీస్ చూడండి, అంటే సేవా రంగం అనమాట. అంటే కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఇందులో మనం తీసుకోవాల్సి ఉంటుంది. So service of washing clothes, iron or clothes అంటే ఏదైనా గ్రామాల్లో రజకులు కానీ అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇది సెలెక్ట్ చేసుకుంటాం. అట్లాగే house work like sweeping or cleaning, ఇళ్లలో కూడా మనకి పనులు చేసుకోవడానికి వెళ్తుంటారు కొంతమంది, అటువంటివి. అలా కాకుండా ఇతర కుల వృత్తులు ఏదైనా చేసుకుంటూ ఉంటే కనుక ఈ సర్వీస్ సెక్టార్లో ఈ అదర్ యాక్టివిటీస్ అని తీసుకు. అలాగే ఇక్కడ కూడా మనం ఫ్యామిలీ ఇన్కమ్ ఎంతైతే ఉందో మంత్లీ ఇన్కమ్, ఆ మంత్లీ ఇన్కమ్ మనం ఇందులో మనం వేసుకోవాల్సి ఉంటుంది, ఎంతైతే అంత. సో ఇది ఈ రకంగా మనకి ఇక్కడ మనకి సెల్ఫ్ ఎంప్లాయిడ్ అని అన్నప్పుడు మొత్తం మనకి మూడు రకాలుగా మనకి ఇందులో ఆప్షన్స్ ఉంటాయి. మ్యానుఫ్యాక్చరింగ్, ట్రేడింగ్, సర్వీస్, ఈ మూడు రకాల ఆప్షన్స్ మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా మెంబరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేస్తుందని, is the member doing self employment at home, yes అన్నప్పుడు మనం అన్ని ఆప్షన్స్ చూసాం. ఇప్పుడు నో అన్నప్పుడు మీరు ఒకవేళ ఆవిడ ఏమి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేయడం లేదు ఇంట్లో, ఏ విధంగా మరి వాళ్ళ లైవ్లీహుడ్ ఉంటుంది అన్నది ఇక్కడ మనము సర్వే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ యాక్టివిటీ ఏమి యాక్టివిటీ చేస్తున్నారు, అక్కడ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లేదు కానీ ఏదో ఒక పని చేస్తూ ఉండుంటారు. సో వాళ్ళు అగ్రికల్చర్లో ఉన్నారా, ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారా, ఏమన్నా పిఎంఎఫ్ఎంఈ సంబంధించినటువంటి యాక్టివిటీ చేస్తున్నారా, సర్వీస్ సెక్టారా, small business, no activity taken up, ఇందులో ఏదైతే ఉందో అది తీసుకోవాలి. సపోజ్ ఉదాహరణకి వ్యవసాయానికి సంబంధించి తీసుకున్నారనుకోండి, ఇందులో సబ్ యాక్టివిటీ ఏముంది, అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ కానీ, ఎపికల్చర్ అంటే తేనెటీగల పరిశ్రమకు సంబంధించి, లేకపోతే కోళ్ళ పెంపకం, బులాక్ కార్ట్స్, ఎడ్ల బళ్ళు కానీ, బులాక్స్ కానీ, కాఫ్ రేరింగ్, డైరీ బఫెలో, ఏమైనా డైరీ యాక్టివిటీ చేస్తున్నారా, ఏమైనా కౌ కానీ ఉందా, బఫెలో ఉందా, ఏమైనా బాతులు పెంచుకుంటున్నారా, ఫర్టిలైజర్ షాప్ ఉందా, ఫిష్ బోట్ ఉందా, fish nets, goats, milk vending, minor irrigation ప్రాజెక్టుకి సంబంధించి మోటార్ ఇంజిన్ ఏమైనా తీసుకున్నారా, ఎన్పిఎం షాప్స్ తీసుకున్నారా, ఇలా వ్యవసాయానికి సంబంధించినటువంటి ఏం యాక్టివిటీ చేస్తున్నారు వాళ్ళు అనేటువంటిది మనము తీసుకోవాలి. పిగ్స్ అంటే నర్సరీస్ నర్సరీస్ రైజ్ మీద అంటే ఏమన్నా చిన్న చిన్న నర్సరీస్ పెంచడం ద్వారా వాళ్ళు ఉపాధి ఏమన్నా పొందుతున్నారా, అలాగే పందుల పెంపకం కానీ, పౌల్ట్రీ పెంపకం కానీ, పవర్ స్ప్రేయర్స్ కొంతమంది నడుపుతూ ఉంటారు, ఆపరేట్ చేస్తుంటారు. అట్లాగే పొట్టేళ్ల పెంపకం కానీ, ఈ విత్తనాల బిజినెస్ కానీ, గో షీప్ అంటే గొర్రెలు, ఏమన్నా సిల్క్ వామ్స్ కానీ, ట్రాక్టర్ రిపేర్స్ కానీ, వెజిటబుల్ కల్టివేషన్, వర్మీ కంపోస్ట్, ఇట్లాగా మనకి రకరకాల యాక్టివిటీస్ ఇందులో ఉన్నాయన్నమాట మనకి ఇక్కడ. సో ఈ ఆప్షన్ మనకి ఆక్యుపేషన్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అన్నప్పుడు is the member doing self employment at home, no అన్నప్పుడు ఈ ఆప్షన్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ ఎనేబుల్ అవుతుంది. అందులో అగ్రికల్చర్ తీసుకుంటే నో అన్నప్పుడు ఈ ఈ యాక్టివిటీస్ అన్నీ వస్తున్నాయి. అట్లాగే సపోజ్ ఇప్పుడు ఇండస్ట్రీలో తీసుకుంటే కనుక ఇక్కడ ఈ ఆప్షన్స్ ఏం ఇండస్ట్రీలో ఉన్నారు మనకి, ఓకే, ఈ ఈ ఈ విధంగా మనకి యాక్టివిటీస్ అన్నీ కూడా పాపప్ అవుతున్నాయి. అగరబత్తి మేకింగ్ కానీ, ఇప్పుడు ఇండస్ట్రీ అన్నప్పుడు ఇక్కడ is the member doing self employment at home, no activity, industry. ఇండస్ట్రీలో యాక్టివిటీస్ ఏమొచ్చాయి మనకి, agarbatti making, biscuit making, brick making, copper vessels manufacturing, dye making, flour mirchi haldi mill, handlooms, paper plate making, pencil making unit, phenyl making, photo studio, pickle making, plastic cups, Shah semiya making, water plant, ఇట్లాంటివన్నీ కూడా మీకు ఇందులో ఉన్నాయన్నమాట. ఓకే, ఇక్కడ దీనికి మంత్లీ ఇన్కమ్ ఎంత వస్తుందని సబ్ యాక్టివిటీ కూడా మనం డై సపోజ్ బ్రిక్ మేకింగ్గా సెలెక్ట్ చేసుకుంటే మంత్లీ ఇన్కమ్ ఎంత వస్తుంది, ఒక ఇరవై వేలు వస్తుంది. ఓకే, సో ఇది మనము ఈ యాక్టివిటీ క్యాప్చర్ చేస్తాం. ఓకే, అలాగే మనకి ఇక్కడ మూడో యాక్టివిటీ వచ్చేటప్పటికి ఇక్కడ మనకి Is the member doing self employment at home అన్న దగ్గర పిఎంఎఫ్ఎంఈ అని ఉంది. పిఎంఎఫ్ఎంఈ కింద ఏం యాక్టివిటీ చేస్తున్నారు ఇందులో, అట్లాగే biscuits and cookies, cakes, candies, అలా క్యాష్యూ ప్రాసెసింగ్, చిక్కీ మేకింగ్, ఇలా మనకి ఇన్ని ఇవన్నీ కూడా చాలా ఆప్షన్స్ ఇందులో ఉన్నాయి. ఈ ఆప్షన్స్లో ఏదైతే చేస్తున్నారో ఆ యాక్టివిటీస్ అన్నిటినీ కూడా మీరు ఇందులో ఏదైతే వాళ్ళు చేస్తున్నారో ఆ యాక్టివిటీని ఇందులో మనము సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలా యాక్టివిటీస్ ఉన్నాయి ఇందులో. ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా ఇందులో మనము ఏదో ఒకటి పికప్ చేయాల్సి ఉంటుంది. ఓకే, పిఎంఎఫ్ఎంఈ కనుక తీసుకున్నట్లయితే దీంట్లో సబ్ యాక్టివిటీ, ఈ సబ్ యాక్టివిటీలో ఏదన్నది మనం చూడాలి. దీని మంత్లీ ఇన్కమ్ ఎంత ఉందనేది చెప్పాలి. అలాగే ఇప్పుడు సపోజ్ సర్వీస్ సెక్టార్ ఉంది, సర్వీస్ సెక్టార్కి సంబంధించిన సబ్ యాక్టివిటీస్ ఉన్నాయి. ఈ సబ్ యాక్టివిటీస్లో ఆటో పర్చేజా, air pumping, band set, barber shop, beauty parlour, buffet plate, camera, photo studio, ఇట్లా చాలా యాక్టివిటీస్ ఇందులో ఉన్నాయి మనకి. సో ప్లంబింగ్ వర్క్, దీని ఇన్కమ్ ఎంత ఉంది అనేది చేయాలి. అలాగే ఈ సర్వీస్ సెక్టార్లోని స్మాల్ బిజినెస్ ఉంది. ఈ స్మాల్ బిజినెస్ ఏం చేస్తున్నారు, automobile shop, bags business, bakery shop, ఇలా ఈ ఆప్షన్స్ అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. బ్యాంగిల్ స్టోర్స్, ఏదో ఒక యాక్టివిటీ సెలెక్ట్ చేసుకుని దాన్ని మంత్లీ ఇన్కమ్ ఎంత ఉందని చూడాలి. మళ్ళీ యాక్టివిటీ టైపు స్మాల్ బిజినెస్ చూసాం, ఇప్పుడే చూసాం. ఓకే, అండ్ then యాక్టివిటీలో no activity taken up, no activity taken up అన్నప్పుడు is the member doing self employment at home అంటే no activity taken up, no. Okay, ఈ ఆప్షన్స్ అన్నీ ఇందులో ఉంటాయి. అలాగే తర్వాత వారి పిల్లలకి సంబంధించిన is your children out of S H G and willing to start livelihood, వాళ్ళ పిల్లలు ఎవరైనా గ్రామంలో ఉండి ఏదైనా లైవ్లీహుడ్ చేపట్టడానికి విల్లింగ్ ఉన్నారా, ఎస్ అయితే ఎస్, ఎస్ అయితే ఎస్, ఒక చిల్డ్రన్ ఉన్నారు, ఒకళ్ళు చూపించడానికి ఉన్నారు. సో వీళ్ళు ఏం చేయడం, వీళ్ళ క్వాలిఫికేషన్ ఏమని అడుగుతుంది. మనం ఉన్నారు అని చెప్పగానే వాళ్ళు మేలా ఫిమేల్ అని అడుగుతుంది. మేల్ ఫిమేల్ అయితే ఏజ్ అడుగుతుంది. ఏజ్ అడిగిన తర్వాత వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటని అడుగుతుంది, టెక్నికల్ క్వాలిఫికేషన్. సపోజ్ వాళ్ళు బీటెక్ లేకపోతే బీఈనో చదివి ఉన్నారు. సో దీన్ని మనము తీసుకుని క్యాప్చర్ తీసుకుని సేవ్ చేసుకుంటాం అన్నమాట. సో టోటల్గా ఈ విధంగా మీరు సర్వే మొత్తం మనము పూర్తి చేయాల్సి ఉంటుంది. సో ముందు ఎస్హెచ్జి సెలెక్ట్ చేసుకోవాలి. ఎస్హెచ్జి సెలెక్ట్ చేసుకున్న తర్వాత మెంబర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ మెంబర్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మెంబర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చేసుకున్న తర్వాత ఎంప్లాయిడా, సెల్ఫ్ ఎంప్లాయిడా, అన్ఎంప్లాయిడా. అన్ఎంప్లాయిడ్ అని సెలెక్ట్ చేసుకున్నట్లయితే కనుక ఆవిడకి ఏ విధమైనటువంటి ఉపాధి లేదు. ఏదైనా ఉపాధి చేయడానికి విల్లింగ్ ఉన్నారా, ఎస్ అయితే ఎస్, నో అయితే నో.
తీసుకుంటాం. సో ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి మూడు ఆప్షన్స్లో మనం ఏదైతే కరెక్ట్ కేటగిరీ ఉందో, ఎంప్లాయిడ్ అయితే employed, self employed or unemployed, ఈ విధంగా మనము మూడు కేటగిరీస్లో మనము ఈ సర్వేని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇంటి దగ్గర చేస్తుందా, ఇంటి దగ్గర కాకుండా బయట ఎక్కడన్నా చేస్తుందా అంటే ఇక్కడ yes, is the member doing self employment at home, ఇంటి దగ్గర చేస్తుంటే ఏం చేస్తుంది ఇంటి దగ్గర. ఓకే, ఈ మూడు సెక్టార్స్లో ఏ ఏం పని చేస్తుంది. ఇంటి దగ్గర చేయడం లేదు, ఇంటి దగ్గర చేయకుండా బట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉంది, ఎక్కడ ఉన్నది, is the member doing self employment at home, ఇంటి దగ్గర కాకుండా ఇంకా ఎక్కడ బయట ఏం చేస్తుంది, ఈ యాక్టివిటీ ఏం చేస్తుంది, అగ్రికల్చర్లో చేస్తుందా, ఇండస్ట్రీలో చేస్తుందా, పిఎంఎఫ్ఎంఈలో చేస్తుందా, సర్వీస్ సెక్టారా, స్మాల్ బిజినెస్సా, నో యాక్టివిటీ టేకెన్ అప్, ఇట్లాంటివి మీరు ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని ఆ సబ్ యాక్టివిటీ మంత్లీ ఇన్కమ్ అనేటువంటిది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత పిల్లలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అవి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇది చేసి సేవ్ చేయాల్సి ఉంటుంది. ఇలా ప్రతి మెంబర్కి చేయాలి, మొత్తం గ్రూప్లో ఉన్నటువంటి అందరు సభ్యులకి చేయాల్సి ఉంటుంది అనమాట. ఇది అందరూ కూడా పూర్తి చేయాలి.